మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి సాయంకాల ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ రీతిగా దేవుడు మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన్న ఆయనను ఆరాధించడానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. ఒక మాటను ధ్యానించుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ రీతిగా మీ సన్నిధిలో కూడి ఉండటానికి సహాయము చేశారు. సాయంకాల సమయంలో మరి ఆరాధనలో మాకు తోడుగా ఉన్నారు. మీ అద్భుతాశ్చర్య కార్యాలు మా మధ్యలోనే జరిగించారు, వందనాలు. త్వరకు పాటల ద్వారా మిమ్మల్ని మహింపరచడానికి సహాయము చేశారు. ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించడానికి తగు శక్తినివ్వండి. అల్పుడైన నన్ను మరుగు చేసి మీ ఆత్మచేత నింపి వాడుకొనండి అయ్యా. నన్ను మరుగు చేయండి, మీరే మాతో మాట్లాడండి. నాకు మా అందరికీ కావలసిన ఆత్మీయమైన మాటలు వినిపింపచేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు చాలా శ్రద్ధగా గమనించండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, దేవుడు ప్రేమ స్వరూపి అని. వాస్తవానికి ప్రేమ అనే మాటను మనం ప్రతిరోజు కూడా వింటూనే ఉంటాం. ప్రాముఖ్యంగా మనుషుల మధ్య ప్రేమ, ఈ లోకంలో ప్రేమ, ఇవన్నిటినీ మనం బాగానే పరిశీలిస్తూ ఉంటాం. కానీ దేవుని ప్రేమను మనం రుచి చూసినప్పుడు ఇక ఈ లోకంలో ప్రేమ కానీ, మనుషుల్లో ప్రేమ కానీ, మనుషుల మధ్య ప్రేమ కానీ, వీటి మీద దేని మీద కూడా మనకు మనసు ఉండదు ఇంకా. అందుకని ఒక ఆయన అన్నాడు, ప్రేమ అంటే రెండు అక్షరాలు అన్నాడు. ఇంకొక ఆయన అన్నాడు, ప్రేమ అంటే రెండు అక్షరాలు నిజమే, ప్రే అంటే ప్రేమించటం, మా అంటే మర్చిపోవటం అన్నాడు. అది నిజం అయినా కాకపోయినా ఈ రోజుల్లో నిజమే అనిపిస్తూ ఉంది. అందుకనే ఈ లోకంలో ప్రేమ కంటే, మనుషుల మధ్య ప్రేమ కంటే దేవుని ప్రేమ చాలా విలువైనది, అది వెలకట్టలేనిది. అయితే దేవుని ప్రేమ మనుషుల పట్ల ఏ రీతిగా ఉంది అనేది మనం చూద్దాం. చూడగలిగితే మరి నూట ఇరవై ఐదవ కీర్తన రెండవ చరణంలో ఒక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తాను. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. గమనించండి, యెరూషలేము అనేది పర్వత ప్రాంతం, దాని చుట్టూ కొండలున్నాయి. అలానే దేవుడు కూడా తానే తన విశ్వాసుల చుట్టూ రక్షణగా, కవచంగా, ఆశ్రయంగా, సజీవమైన సన్నిధిగా ఆయన ఉంటున్నాడు. వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టడు. గమనించండి. అలాగే యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉండి శత్రువులు దాన్ని ముట్టడించకుండా ఎలాగా కాపాడుతూ ఉన్నాయో, దేవుని ప్రేమ కూడా మనకి ఏ హాని కలగకుండా కాపాడుతూ ఉంది. మనం పగలు ఎండ దెబ్బ కానీ, రాత్రి వెన్నెల దెబ్బ అయినా కానీ తగలకుండా ఆయన ప్రేమ మనల్ని కాపాడుతూ ఉంది. ఆయన తన ప్రేమను బట్టి తన దూతలను ఆజ్ఞాపించి మనకు క్షేమాన్ని ఆయన కలిగిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రేమ ఎటువంటిదంటే పర్వతము లాంటిది. దాన్ని ఎవరు కూడా దేంతోనూ పోల్చలేని పర్వతము లాంటిది. అందుకనే ఆయన ప్రేమ ఎంతటి పర్వత శిఖరం అంటే ఆఖరికి మరి తన ప్రాణాన్ని సైతం ఆయన వదులుకోవటానికి ఇష్టపడ్డాడు, కేవలం నీ కోసం, నా కోసం. మన పాపాల నిమిత్తం ఆయన మరణించి మనకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన శిలువ మీద బలైపోయాడు. అటువంటిది ఆయన ప్రేమ. మరొక మాట మీకు నేను జ్ఞాపకం చేయనా, ఆయన ప్రేమ ఎటువంటిది అంటే ఆయన ప్రేమ మరి ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదు, నిజమే. ఆఖరికి తన రక్తపు బొట్టు కూడా తన శరీరంలో లేదు. అంతగా తన రక్తాన్ని కార్చి మనలను రక్షించాడు, మనలను ఆయన కొన్నాడు. తన ప్రేమను బట్టి ఆయన శిలువ మీద మరణించాడు. మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ పర్వతము లాంటిది. గమనించండి, యెరూషలేము చుట్టూ పర్వతాలుండి శత్రువులు దాన్ని ముట్టడించకుండా ఎలాగా కాపాడుతూ ఉన్నాయో, అలాగే దేవుని ప్రేమ మనకు ఏ హాని కలగకుండా, ముఖ్యంగా అపవాది కోరల నుంచి మనల్ని విడిపించే ప్రేమ, సాతాను బంధకాల నుంచి మనల్ని రక్షించే ప్రేమ, పాపపు బానిసత్వం నుంచి మనల్ని విడిపించిన ప్రేమ. అటువంటి ప్రేమను మనము ప్రతిరోజు కూడా అనుభవిస్తూ ఉన్నాం. మన జీవితంలో ఆ ప్రేమను మనం అనుభవిస్తూ ఉన్నాం. అటువంటి ప్రేమను అనేకులకు కూడా మనం పరిచయం చేయాల్సిన అవసరం ఉంది.
మరొక మాటను కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తాను. గమనించండి, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట నేను చదువుతూ ఉన్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము, వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవును, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పికైనను కలుగదు, ఎండమావులైనను ఎండైనను వారికి తగులదు. గమనించండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ ఎటువంటిదంటే నది లాంటిది. అందుకనే ఇక్కడ రాయబడి ఉంది కదా, వారిని తోడుకొని పోవచ్చు, నీటి బొగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. గమనించండి, దావీదు మహారాజు కూడా ఇటువంటి ప్రేమను అనుభవించాడు. కనుకనే ఈ లోకంలో నాకు ఇంకా ఏది అక్కర్లేదు అంటున్నాడు. గమనించారా? ఇరవై మూడవ కీర్తనలో అంటాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటున్నాడు. అందుకనే దేవాది దేవుని ప్రేమ ఎటువంటిదంటే మొదటిగా పర్వతం లాంటిదని దావీదు మహారాజు అంటున్నాడు. దేవుని ప్రేమ నది లాంటిది అని యెషయా గ్రంథంలో ప్రవక్త అయిన యెషయా మాట్లాడుతూ ఉన్నాడు. వారికి ఆకలి ఉండదంట. దేవుని ప్రేమ నదిలాగా ప్రవహిస్తూ ఉంటే ఆ ప్రేమను అనుభవిస్తూ ఉన్నప్పుడు వారు ఆకలి దప్పులు ఉండవు వారికి, ఎండమావులు ఎండ ఏమీ కూడా వారికి తగులదు. అందుకనే చూడగలిగితే నదికి పారే లక్షణం ఉంటుంది. గమనించండి, నదికి పారే లక్షణం ఉంటుంది. అందుకే దేవుని ప్రేమ కూడా నలుదిక్కులా పారుతూ మన దగ్గరికి వచ్చింది. మరి మన ప్రేమ కూడా పారాలి కదా. దేవుని ప్రేమ పారుతూ మన వద్దకు వచ్చింది. నలుదిక్కులకు కూడా నది పారినట్టు దేవుని ప్రేమ నలుదిక్కులకు కూడా పారింది. ఆ రీతిగా ఎవరు కూడా నశించిపోవటం ఇష్టం లేని దేవాది దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మరి మన కొరకు పంపించారు. మన పాపాల నుంచి మనల్ని విడిపించడానికి పంపించారు. కారణం ఆయన ప్రేమ. మరి పలానా వారు యూదులు యూదేతరులు అన్న భేదం లేకుండా దేవుని ప్రేమ మన మధ్యలో పనిచేస్తూ ఉంది. ఆ ప్రేమను బట్టి మనము నిరంతరం కూడా ఆశీర్వదించబడుతూ ఉన్నాం. ఆ ప్రేమను మనం అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ పర్వతం లాంటిది. మరి దాని ఎత్తు దాని లోతు ఎవరు కూడా గ్రహించలేరు. దేవుని ప్రేమ నది లాంటిది. అది పారుతూ అనేకుల్ని సంతృప్తిపరిచినట్టు దేవుని ప్రేమ దేశ దేశాల్లో పారుతూ విస్తరిస్తూ అనేకుల్ని కూడా ఆశీర్వదిస్తూ ఉంది. అలాగే మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఆయన మరల మనయందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని రాయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కరుణించేవాడు. ఆయన ప్రేమ ఎటువంటిదంటే ఆయన ప్రేమ సముద్రము లాంటిది. అందుకే వారి పాపాలన్నీ, అనగా సర్వమానవాళి పాపాలన్నీ కూడా సముద్ర అగాధములో. అగాధం అంటే అది ఎంత లోతుంటుందో ఎవరికి కూడా తెలియదు. ఇంక అందులో పడవేశాక ఎవరు కూడా దాన్ని ఇక తీలేరు, చూడలేరు. అలాగే తన ప్రజలను, వారి పాపాలను దేవుడు తన కళ్ళెదుట నుంచి దూరం చేసి వాటిని ఇక గుర్తుంచుకోడు అని చెప్పటానికే ఉదాహరణ ఇది. ఇక ఆయన ఎన్నడూ కూడా ఈ పాపాన్ని జ్ఞాపకము చేసుకోడు. అందుకని మనం చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. దేవునికి కృపా సము సముద్రుడు అని కూడా పేరు ఉంది. యోన దేవుని మాటను పెడచెవిన పెట్టి సముద్రంలోనికి వెళ్ళినప్పుడు, సముద్రంలో తిమింగలం అతన్ని మింగినప్పుడు దేవుడు ఆ సముద్రంలో నుంచి పైకి లేవనెత్తి ప్రేమ సముద్రుడిగా తనను తాను కనపరుచుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగుడు అంటుంది లేఖనం. మరో మాటలో చెప్తే దేవుడే ప్రేమ, ప్రేమ ప్రేమయే దేవుడు. ప్రేమ తప్ప దేవునిలో ఇంకేమీ కూడా లేదు. అందుకని ఆయన మన కోసం చాచిన చేతులతో ఎదురు చూస్తూ ఉన్నాడు. లోబడనల్లని ప్రజల కోసం, ఇంకా లోకంలో జీవిస్తున్న ప్రజల కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. తన ప్రేమతో, తన ప్రేమను బట్టి మన కోసం ఆయన తన ప్రాణాలను కూడా ఇచ్చేశాడు. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ పర్వతం లాంటిది, ఆయన ప్రేమ నది లాంటిది, ఆయన ప్రేమ సముద్రం లాంటిది. అటువంటి ప్రేమను మనం అనుభవిస్తూ ఉన్నాం, పొందుకుంటున్నాం. ఆ రీతిగా అటువంటి ప్రేమను అనేకులకు కూడా మనం పరిచయం చేయవలసిన వారమై ఉన్నాం, పంచవలసిన వారమై ఉన్నాం. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.